హాయ్, నమస్తే, welcome, స్వాగతం, సుస్వాగతం. నేను అమ్మమ్మ ముద్దుల మనవరాలు, నాన్నకి పెద్దమ్మాయి, మామయ్యకి లావు, ఫ్రెండ్స్కి లవ్లీ, టోటల్గా మీ Lavanya Sripathi మీ ముందుకు వచ్చేసింది అమ్మమ్మ కబుర్లు టాపిక్తో. ఈరోజు నేను అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో అమ్మమ్మ పెంచిన మొక్కల గురించి చెప్తాను. ఇవాళ ఒక్కరోజు కుదరదు, ఒక రెండు మూడు ఎపిసోడ్లు ఏమన్నా అవ్వచ్చేమో తెలియదు. సో ఆ ఇల్లు కొన్నప్పటికే గేటుకి రైట్ సైడు మూడు మొక్కలు ఉండేవండి. ఒకటి వచ్చేసి సువర్ణ గన్నేరు అంటారు. అంటే గోల్డ్ కలర్లో ఉండి చాలా డెలికేట్గా ఉంటాయి, గుత్తులు గుత్తులుగా పూస్తాయి. అవి ఎక్కడ పడితే అక్కడ మీకు కనిపిస్తూనే ఉంటాయి. కానీ వాటి వాల్యూ మరి ఎంతమందికి తెలుసో నాకైతే తెలియదు. కానీ ఆ పూలతో ముఖ్యంగా శివుడికి చేస్తారు. రెండోది వచ్చేసి అందరికీ పెడతారు, గణేశుడికి, తర్వాత అమ్మవారికి, విష్ణుమూర్తికి, సుబ్రహ్మణ్యుడికి. ఈ పూలతో పూజ చేస్తే బంగారు పూలతో పూజ చేసినంత ఫలితం వస్తుందని అంటారు. ఆ సువర్ణ గన్నేరు చెట్టు. తర్వాత గరుడవర్ధన అంటారు. గరుడవర్ధన ఒంటి రెక్కగా ఉండి తెల్లగా ఉండే పూలు అన్నమాట. గ్రీన్ కలర్ కాడ ఉంటుంది దానికి. సో నందివర్ధనం వేరు, గరుడవర్ధనం వేరు, రెండు రకాలు ఉన్నాయి. ఆ నందివర్ధనంలో కూడా ఒంటి రెక్క నందివర్ధనం, ముద్ద నందివర్ధనం అని రెండు రకాలు ఉంటాయి. ఈ గరుడవర్ధన. మూడోది వచ్చేసి ముద్ద గన్నేరు పువ్వు. అంటే జనరల్గా గన్నేరు పూలతో శివుడికి ఎక్కువ చేస్తారు. ఆ ఆ గన్నేరు పూలు పాలు కారుతాయి, అవి గుళ్ళల్లో మాత్రమే ఉంటాయి, ఇంట్లో ఉండకూడదు అంటారు. అయితే ఇది గులాబీ పూలాగా ఉండే light colour rose light rose కలర్లో ఉంటుంది, కానీ ముద్దగా పూస్తుంది, అందుకే ముద్ద గన్నేరు పువ్వు అంటారు. ఇది ఈ మధ్య కాలంలో అయితే మాత్రం ఇదివరకు ఎక్కడ చూసినా ఉండేవండి. ఈ వీటి ఫలితం కూడా ఏంటంటే ఆ వాసన అండి, ఒక రకమైన కమ్మని గుబాళించే వాసన వస్తుంది. అది ఆస్వాదించడం అనేది తెలియాలన్నమాట. ఆల్మోస్ట్ గులాబీ పూల టైప్లోనే ఉంటుంది వాసన, కానీ ఇది గన్నేరు. ఆకులు కూడా ఇప్పుడు ఒంటి రెక్క గన్నేర్లు మీకు ఎక్కడ పడితే అక్కడ కనిపిస్తున్నాయి. లైట్ పింకు, నిండు రంగు పింకు, ఇట్లా రకరకాల ఒంటి రెక్క గన్నేరు ఇదివరకు ఉన్నాయి, కానీ ఇవి కనిపించట్లేదు. మొత్తం రెండు తెలుగు రాష్ట్రాల్లో చూస్తే ఈ ఈ మధ్యకాలంలో ఒక నాలుగైదేళ్లలో ఒక పది చోట్లన్నా నేను కనీసం ఈ మొక్కను చూసుండను.
ఈ మూడు కలిసి ఉండే ఉండేవండి. ఎక్కడంటే అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఇల్లు కొన్నప్పటికే ఉండేవి. అయితే వాటిల్లో సువర్ణ గన్నేరు ఒక ఆరేడేళ్ల క్రితం అనుకుంటానండి, అనుకోకుండా అది ఇదైపోయింది, నిద్రపోయింది. మిగతా రెండు ఇప్పటికీ ఉన్నాయండి. యాక్చువల్గా నేను ఫోటో తీసి పెడదాం అనుకున్నాను. ఆ ముద్ద గన్నేరు పువ్వు గులాబీ రంగు కలర్లో ఉంటుంది అని చెప్పాను కదా, అట్లాగా దాన్ని, కానీ కుదరలేదు. సారీ, ఎప్పుడన్నా ట్రై చేస్తాను పెట్టడానికి. అక్కడికి వెళ్ళాలి కదండి, ఆ ఊరు వెళ్ళాలి కదా, సో అందుకని కుదరట్లేదు. ఇది ఈ మూడు మాత్రం అక్కడ ఉండేవండి. ఇంకా వాటికి లెఫ్ట్ సైడ్, గేట్కి లెఫ్ట్ సైడ్నేమో, అంటే మనకి ఇంట్లోకి వెళ్తుంటే లెఫ్ట్ సైడ్ ఏమో సన్నజాజి చెట్టు ఉండేది. అమ్మమ్మ వాళ్ళు ఇల్లు కొనేప్పటికీ అక్కడ ఒక పందిరేసి ఆ సన్నజాజిని దాని మీద పాకించేవాళ్ళు. అలాగే నైరుతి ఒక పెద్ద వేప చెట్టు ఉండేది, నైరుతి మూల. నాకైతే ఇంతవరకే గుర్తున్నాయండి, స్టార్టింగ్లో ఉన్న మొక్కలు ఇంతవరకే గుర్తున్నాయి. ఇదివరకు రోజుల్లో ప్రహరీ గోడలు కొంచెం తక్ కొంతమంది కట్టుకునేవాళ్ళు, కొంతమంది కట్టుకునేవాళ్ళు కాదు. సో మా అమ్మమ్మ గారు వాళ్ళ ఇంటికి రైట్ సైడ్నైతే ప్రహరీ కట్టుంది, కానీ లెఫ్ట్ లెఫ్ట్ సైడ్నంతా మొత్తము వాళ్ళు వీళ్ళు కలిసి ఏం చేశారంటే చిట్టి కేసరి చెట్లు అంటారు. మీకు ఇవి చూడడానికి కొంచెం ఉసిరి చెట్టు ఆకుల్లాగా కనిపిస్తాయి. పూలు వచ్చేసేసి గుండు పూలలాగా, అంటే ఎట్లా రౌండ్గా ఉంటుందండి, బాల్ టైప్లో ఉంటుంది పువ్వు. చాలా పొడుగు కాడ ఉంటుంది, పున్నాగ చెట్లకు ఉన్నట్టుగా పొడుగు కాడ ఉంటుంది. ఈ రేకులు రేకులుగా చాలా రేకులు ఉంటాయి అందులో. దాదాపు ఒక చిన్న పువ్వుకు వచ్చేసి వంద నూట యాభై దాకా రేకులు ఉండొచ్చేమో. మధ్యలో పుప్పొడి ఉంటుంది. అవి ఎంత మెత్తగా ఉంటాయంటే, ఒకప్పుడు అవి ఎక్కువగా ఈ కట్టెలు దీనికి వాటికి వాడేవాళ్ళు అనుకుంటా. ఇప్పటికీ నేను కొన్ని చోట్ల అయితే చూస్తున్నాను, ఇవి కూడా తక్కువే. చాలా స్ట్రాంగ్ ఉంటాయండి. ఓ పట్టాన గాలి వానకి వాటికి కూడా పడవన్నమాట, అంత స్ట్రాంగ్ ఉంటాయి చెట్లు. అందుకే వాటిని ప్రహరీ గోడ ప్లేస్లో పెట్టుకునేవాళ్ళు. అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో కూడా లెఫ్ట్ సైడ్కి అలానే ఉందన్నమాట. ప్రహరీ గోడలాగా చాలా వరకు చిట్టికేసరి చెట్లు ఉండేవి మొత్తం అంతా, ఈ వేప చెట్టు పక్కన నుంచి అంతా అన్నమాట. సో ఇవి మాత్రమే నాకు స్టార్టింగ్లో ఉన్న చెట్లండి ఇల్లు కొన్నప్పుడు. మిగతావన్నీ కూడా అమ్మమ్మ పెట్టుకున్నవే. ఫస్ట్ ఆఫ్ ఆల్ అమ్మమ్మ ఏం చేసిందంటే, అప్పట్లో అయితే దొరికేవి కాదేమో, మరి ఇప్పుడు దొరుకుతున్నాయి. ఐరన్తో చేసిన మెష్ లాంటిది ఇలా ఆర్చీలాగా వస్తుంది. అంటే యూ షేప్, యూని తిరగేస్తే ఎలా ఉంటుంది ఆ టైప్లో అనమాట. అలాంటి దాన్ని ప్రత్యేకంగా చేయించుకుంది మా అమ్మమ్మ. చేయించుకుని గేటు పైకి ఇలా పెట్టింది. అది ఎంత ఉంటుందంటే ఒక గేటుకి అటొక రెండు అడుగులు ఇటొక రెండు అడుగులు ఉండేటట్టుగా ఏర్పాటు చేసుకుంది. ఈ సన్నజాజి చెట్టుని దాని మీదకి పాకించిందండి. పాకించి అది మొత్తం ఇలాగా ఒక చాలా పెద్దగా ఉండేది ఆ చెట్టు మొత్తం, దాని నిండా పాకేది. నేను ఆ గోడ కొంచెం హైట్ కూడా తక్కువ ఉండేదేమో, తాతయ్య తర్వాత హైట్ కట్టించారు ఫ్రంట్ సైడ్ కదా అని చెప్పేసి. అంతకుముందు మాత్రం అంత హైట్ ఉండేది కాదు. సో స్టూల్ ఎక్కి, నాకు ఊహ తెలిసాక, ఆ చిన్నప్పుడు కాదులేండి, చిన్నప్పుడు అమ్మమ్మ కోస్తూ ముత్తమ్మ కోసేది, అమ్మమ్మ కూడా కాదు, ముత్తమ్మ కోస్తే పూలు నేను అందినంత వరకు నేను కోసేదాన్ని. కానీ తర్వాత తర్వాత స్టూల్ ఎక్కి గోడలెక్కి కూడా పూలు చాలా వరకు కోసేసేదాన్ని. కోసేసిన తర్వాత అమ్మమ్మ అష్టోత్తరం చేసుకునేది లక్ష్మీనారాయణులకి. నెక్స్ట్ తాతయ్య ఏమో అమ్మవారికి చేసుకునేవాళ్ళు, రాజరాజేశ్వరికి శివుడికి చేసేవాళ్ళు. ఇవి కాక పెద్ద మాల వచ్చేదండి, దాదాపుగా ఐదారు మూరలు వచ్చేది. Can you imagine? అంటే ఎన్ని పూలు పూసేదో చూడండి ఆ చెట్టు. అష్టోత్తరం అంటే నూట ఎనిమిది నామాలు కావాలి ఒక్కొక్కళ్ళకి. ఇక్కడ నాలుగు అష్టోత్తరాలు చెప్పాను. ఇవి కాక మళ్ళీ మిగతా వాళ్ళందరికీ పెట్టడానికి కొన్ని పూలు, అది కాక దాదాపుగా ఏడెనిమిది మూరలు, కనీసం ఐదు మూరలన్నా వచ్చేవి. అన్ని పూలు వచ్చేవన్నమాట. ఓపిగ్గా మా ముత్తమ్మవన్నీ కోసి మాలలు కట్టి, అందులో ఏంటంటే నాకు కృష్ణుడు ఇష్టము, సో నేనేంటంటే అందులో హాఫ్ కృష్ణుడికి ఇచ్చేసేదాన్ని. ఇచ్చేసి అవి తీసేసుకొని నేను పెట్టేసుకుని మిగతావి మళ్ళీ కృష్ణుడికి వేసేదాన్ని. ఈ నేను తీసుకున్న ఈ మాలలో జస్ట్ కొంచెం అండి, చాలా కొంచెం మా అమ్మమ్మ పెట్టుకునేవాళ్ళు, కొప్పు చుట్టూతా కొప్పు వేసుకునేవాళ్ళు కదా. మా ముత్తమ్మ అవి కూడా పెట్టుకునేవాళ్ళు కాదు. మా అత్తయ్యలకి వాళ్ళకి కొంచెం కొంచెం ఇచ్చేవాళ్ళం. ఇక మిగతా మొత్తం నాకేనండి. చే ఎవ్వరికి ఎందులో వాటా ఇచ్చినా సన్నజాజి పూలలో అస్సలు వాటా ఇచ్చేదాన్ని కాదు. వీళ్ళంటే ఇంట్లో ఉంటారు కాబట్టి, అది కూడా రోజు కాదండి, వాళ్ళు ఎప్పుడన్నా అడిగినప్పుడు మాత్రమే. అంటే ఇంకా వేరే ఉన్నాయి కదా, మల్లెల జోలికి ఎక్కువ వెళ్ళేదాన్ని. ఇష్టం ఇష్టం లేదని కాదు కానీ మల్లెల కంటే కూడా నాకు సన్నజాజులు ఇష్టం. అందువలన ఈ వీటిల్లో మాత్రం నేను ఎవ్వరికి, అయితే కృష్ణుడికి మాత్రమే వాటా ఇచ్చేదాన్ని. ఆయనకి పెట్టేసి కాసేపు ఉంచేసి, అమ్మమ్మ వేరే మాల రెడీ, ముత్త వేరే మాల రెడీ చేసేలోపు చేయంగానే ఆ మాల తీసుకెళ్ళి మళ్ళీ కృష్ణుడికి వేసేసి, కృష్ణుడికి పెట్టిన మొత్తం తీసుకుని నేను ఆల్మోస్ట్ నేనే పెట్టేసుకునేదాన్ని. సో ఇది ప్రస్తుతానికి ఇవాళ ఇంతవరకు చాలు, మిగతాది నేను రేపు చెప్పుకుందాం. ఓకే, వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Tata.